జై వాసవి. మా భజనా మండలి పేరు శ్రీ లక్ష్మీ శ్రీనివాస కోలాట భజనా మండలి. మాకు ఈ అవకాశం ఇచ్చిన వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం కమిటీ వాళ్లకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ప్రతి సంవత్సరం మాకు ఇలానే అవకాశం ఇవ్వాలని కోరుకుంటున్నాము. దేవాలయంలో ప్రతిరోజు జరిగే ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ రోజు ధనలక్ష్మి అమ్మవారి కూడా చాలా అందంగా ఉంది, చాలా బాగా చేశారు. ఇలానే ప్రతి సంవత్సరం చేయాలని, ప్రతి సంవత్సరం మాకు అవకాశం ఇవ్వాలని కోరుకుంటున్నాము. జై వాసవి. నవరాత్రుల సందర్భంగా మాకు కోలాటం అవకాశం ఇచ్చిన కమిటీ మెంబర్లకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు లక్ష్మీ కళావతి. మాది శ్రీ లక్ష్మీ శ్రీనివాస భజనా మండలి. ఇవి నవరాత్రి సందర్భంగా మాకు ఈరోజు ఇక్కడ కోలాటం వేసేదానికి అవకాశం ఇచ్చిన గుడి దేవస్థానానికి సంబంధించిన చైర్మన్ గారికి మరియు కమిటీ మెంబర్లందరికీ మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇవాళ మాకు ఇక్కడ ఈ ప్రోగ్రాం చేయడం చాలా అదృష్టంగా భావిస్తున్నాము. నవరాత్రిలో ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ఇక్కడ ఏదో ఒక సాంస్కృతిక కార్యక్రమాలు అనేవి నిర్వహిస్తూ ఉన్నారు. ఆ భాగంగానే మాకు కూడా ఇక్కడ అవకాశం కల్పించారు. జై వాసవి, జై.
శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవ ఆహ్వానం అక్టోబర్ 3వ తేదీ నుండి 13వ తేదీ వరకు శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం, స్టోన్ హౌస్ పేట, నెల్లూరు. అక్టోబర్ 3వ తేదీ శ్రీ భవానీ అలంకారము, 4వ తేదీ శ్రీ బాలా త్రిపుర సుందరి అలంకారము, 5వ తేదీ శ్రీ అన్నపూర్ణ అలంకారము, 6వ తేదీ శ్రీ రాజరాజేశ్వరి అలంకారము, 7వ తేదీ శ్రీ గాయత్రి అలంకారము, 8వ తేదీ శ్రీ సరస్వతి అలంకారము, 9వ తేదీ శ్రీ ధనలక్ష్మి అలంకారము, 10వ తేదీ శ్రీ దుర్గాదేవి అలంకారము, 11వ తేదీ మహర్నవమి ఉదయం 9 గంటలకు కన్య పూజ, 12వ తేదీ విజయదశమి శమీ పూజ, సాయంత్రం 7 గంటలకు నగరోత్సవము, 13వ తేదీ వసంతోత్సవము, సాయంత్రం 6 గంటలకు దర్బార్ అలంకారము. ప్రతిరోజు సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు కలవు. ఈ ఉత్సవములలో భక్తులు పాల్గొని అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదములు స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం ఆలయ ధర్మకర్తల మండలి.